Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. హోంగార్డుల పనితీరు బాగుందని, విధి నిర్వహణలో హోంగార్డుల త్యాగం బలిదానాలు మరవలేనివని, ప్రశంసనీయమని రామగుండం police కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పేర్కొన్నారు. రామగుండం police కమిషనరేట్లో శనివారం అరవై మూడవ హోంగార్డు రైజింగ్ డే వేడుకల సందర్భంగా హెడ్ క్వార్టర్స్ పరేడ్ గ్రౌండ్లో homeguard సిబ్బంది పరేడ్ నిర్వహించారు. ఈ పరేడ్కు homeguard ఆర్ఐ పెద్దన్న కమాండర్గా వ్యవహరించారు. సిపి కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సిబ్బంది ప్రదర్శనను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హోంగార్డుల సేవలు, పనితీరు ప్రశంసనీయమని, శాంతి భద్రతలు, ట్రాఫిక్ క్రైమ్ నివారణ, కమ్యూనిటీ పోలీసింగ్, విపత్తు నిర్వహణ వంటి విభాగాల్లో అత్యుత్తమ పనితీరును కనబరుస్తూ అత్యవసర పరిస్థితుల్లో హోంగార్డులు చూపే అంకితభావం ప్రశంసనీయమన్నారు. జిల్లా homeguard సిబ్బంది ప్రతి డ్యూటీని బాధ్యతగా నిర్వహించే వారి క్రమశిక్షణ, సేవా స్ఫూర్తి police శాఖకు గర్వకారణమన్నారు. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన హోంగార్డులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. పరేడ్ గ్రౌండ్లో police అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఇంకా ఈ కార్యక్రమంలో additional D C P admin Srinivas, special branch A C P Nagendra Goud, A R A C P Pratap, special branch inspector Bhimesh, ఆర్ఐలు దామోదర్ శ్రీనివాస్, శేఖర్, మల్లేశం, సంపత్, ఆర్ఎస్ఐలు, homeguards, A R special party సిబ్బంది పాల్గొన్నారు.
Sixty third home guard day raising program ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఫోర్ ప్లాటూన్స్ భాగం తీసుకుంటున్నారు. మన దగ్గర ఉన్న హోమ్ గార్డ్స్కి పాత లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం చేసిన మంచి పని చేసిన వాళ్ళకి రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. మన యూనిట్లో homeguard బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏం అంటే డిఫరెన్స్ లేకుండా వాళ్ళు అందరితో సమానంగా పని చేస్తున్నారు. వాళ్ళకి కూడా మేము అన్ని విధంగా ఉన్న సౌకర్యం ప్రొవైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీ డిసిప్లిన్, మీ ఫిట్నెస్ ఇప్పుడు చూస్తే no one can differentiate regular force, even best of the best force అట్లా మీరు పర్ఫామ్ చేశారా. మీ ఫిట్నెస్ కమెండబుల్ ఉంది. నాకు చాలా సంతోషం. యూనిట్ హెడ్గా మీ పర్ఫార్మెన్స్ చూసి నేను హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. ఒక సంవత్సరం సేవ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా సేవ చేయాలి. ఆ భావనతో ఈరోజు ఈ ప్రోగ్రాం మనము కండక్ట్ చేస్తున్నాము.
మీ అందరు ఆఫీసర్స్కి కూడా ఒక మాట నేను చెప్తున్నాము. నేను ఎప్పుడు కూడా యూనిట్లో విభేదాలు చేయలేము. అందరికీ homeguard ఉంటే, మెన్ ఉంటే, ఏ డివిజన్లో పని చేస్తున్నా ఉంటే అందరికీ సమానంగా చూసుకోవడానికి నా రిక్వెస్ట్ అందరు ఆఫీసర్స్తో కూడా ఉంది. ఎందుకు homeguard నేను చూస్తున్నాము, ఎక్స్ట్రీమిజం టైం నుంచి వాళ్ళు చేసిన త్యాగం, తపం, బలిదానం ఎవరితో తక్కువ లేదు. ఆఫీసర్స్తో, మెన్తో ఎక్కడ కూడా మీరు కంపారిజన్ చేస్తే వాళ్ళు పోటీపడి బరాబర్గా కొన్నిసార్లుగా మన ముందు వెళ్ళి పని చేసేవాళ్ళు. So I thank all of you. మీ ఆర్గనైజేషన్కి నేను thanks చెప్తున్నాము. మీతో ముందు ఉన్న మీ సీనియర్స్కి ఎవరు రిటైర్డ్ అయిపోయారు వాళ్ళకి కూడా ఈ అవసరంలో లాస్ట్ సంవత్సరం రిటైర్డ్ అయిన homeguard ఆఫీసర్స్కి కూడా నేను thanks చెప్తున్నాము. And I wish you all the best. Thank you.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.